కృత్రిమ మేధ సాయంతో రైలు పట్టాలు దాటేటప్పుడు ఒక్క గజరాజు కూడా చనిపోకుండా తమిళనాడు అటవీ శాఖ కాపాడగలిగింది. కోయంబత్తూరు జిల్లా మదుక్కరై అటవీ ప్రాంతం మీదుగా తమిళనాడు కేరళ రైల్వే లైను వెళ్తుంది. 2008 నుంచి 23 మధ్య ఆ ప్రాంతంలో రైలు ఢీకొని సుమారు 11 ఏనుగులు మృత్యువాత పడ్డాయి. గాయాల పాలైన వాటి సంఖ్య వేలల్లోనే ఉంటుంది. ఇందుకు పరిష్కారంగా ఏఐ, మెషిన్ లెర్నింగ్ సాంకేతికతతో కూడిన సీసీ కెమెరాల్ని తమిళనాడు ప్రభుత్వం డిజైన్ చేయించింది. పట్టాల వెంబడి ఉన్న 12 టవర్లపై రెండేసి చొప్పున 24 కెమెరాలను అమర్చింది. రాత్రులు కూడా చాలా స్పష్టంగా వీడియో, ఫోటో డేటాను అందిస్తున్నాయి. ఒక్కో కెమెరా 150 మీటర్ల మేర నిఘా పెడుతుంది. తన పరిధిలోకి ఏనుగులు రాగానే కంట్రోల్ రూంలో అలారం కూడా మోగుతుంది. ఈ వ్యవస్థను పర్యవేక్షించడానికి, సమన్వయం చేయడానికి ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. స్థానికంగా చదువుకున్న 25 మంది గిరిజన యువతని సిబ్బందిగా నియమించారు. ఈ కెమెరాలు వచ్చిన 2024 ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఏనుగు కూడా మృత్యువాత పడలేదు. 6,600 ఏనుగుల్ని సురక్షితంగా పట్టాలు దాటించారు.